Welcome to T G twenty four T V. నేను సుమలత. మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట్ హెచ్బి కాలనీ నాలుగో డివిజన్ ఫేజ్ వన్ చౌరస్తాలో ఉన్న స్వామి వివేకానంద విగ్రహం నుండి ఇందిరానగర్ చౌరస్తా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం వరకు డివిజన్ బీజేపీ పార్టీ అధ్యక్షులు మునిగంటి రామ్ ప్రదీప్ ఆధ్వర్యంలో Operation Sindhoor విజయోత్సవ Tiranga Yatra ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్, మాజీ శాసనసభ్యులు భేతి సుభాష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ కాటేపల్లి జనార్దన్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా నాయకురాలు శిల్పారెడ్డి, రాష్ట్ర నాయకులు మర్రి మోహన్ రెడ్డి, మేడ్చల్ జిల్లా అధ్యక్షులు మల్లారెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై తిరంగ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ ఈటెల రాజేందర్, మాజీ శాసనసభ్యులు బీజేపీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ మాట్లాడుతూ, కాశ్మీర్లో భారత పర్యాటకులపై పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేసిన ఇరవై నాలుగు గంటలు గడవక ముందే భారత ప్రధానమంత్రి వివిధ దళాధిపతులకు మీరేమైనా చేయండి, పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలు భారత పర్యాటకులను పాశవికంగా హత్య చేసిన ముగ్రాబాద్లను మట్టి పెట్టాలని ఆదేశించడంతో భారత మిత్ర సేనాది మహిళలు నాయకులు ఇరవై ఒక్క నిమిషాలలోనే భారత యుద్ధం ట్యాంకులను విమానాలతో వెళ్లి పాకిస్తాన్ ఏడు ఉగ్రవాద శిబిరాలపై దాడి చేసి అంతమొందించి పాకిస్తాన్ను భారత్ మోకాళ్లపై మోకరిల్లే విధంగా చేయడం ఎంతో గర్వకారణమని చెప్పారు. ఉగ్రవాదుల చేతిలో అమరులైన భారత పర్యాటకులకు, ఆ యుద్ధంలో వీరమరణం పొందిన భారత సైనికులకు రెండు నిమిషాలు మౌనం పాటించి వినమ్రంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఉప్పల్ నియోజకవర్గం నుంచి బీజేపీ రాష్ట్ర జిల్లా డివిజన్ నుంచి ప్రముఖ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారు Operation Sindhoor పేరిట ఏ భారత మహిళల తిలకాన్ని అయితే పాకిస్తాన్ ఉగ్ర మూకలు తుడిపేసిండ్రో
మీడియా మాట్లాడింది ఇలా సపరేట్ మాట్లాడు. వాళ్ళు అడుగుతారు కదా కావాలి.
దానికి ప్రతీకారంగా మన భారత వీర వనితలు ఝాన్సీ లక్ష్మీబాయి వారసులైనటువంటి ఇద్దరు మహిళా మనుల నాయకత్వంలో పాకిస్తాన్ టెర్రరిస్ట్ మూకలపై ఏ విధంగా విరుచుకుపడ్డామో, మూడు రోజుల కాలంలోనే పాకిస్తాన్ ఎయిర్ బేస్లు కావచ్చు, పాకిస్తాన్ వ్యవస్థల మీద దాడి చేసి ఎట్లా కకావికలం చేసినామో, దెబ్బకే పాకిస్తాన్ దిమ్మ తిరిగి కాలబేరానికి వచ్చిందో, ఆ తదుపరి పరిణామాలకు భారత జాతికి జాతి నరేంద్ర మోడీ గారికి మద్దతు ఇవ్వాలి, భారత సైన్యానికి స్ఫూర్తినివ్వాలని చెప్పి ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో తిరంగ ర్యాలీలను ఏర్పాటు చేసింది.
సపరేట్ మాట్లాడు.
ఈరోజు పదకొండున్నరకు ఉప్పల్ నియోజకవర్గంలో ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారు మాజీ శాసనసభ్యులు, అదేవిధంగా సుభాష్ రెడ్డి గారు మాజీ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు జనార్దన్ రెడ్డి గారు, మా జిల్లా అధ్యక్షులు మల్లారెడ్డి గారు, మహిళా సంఘ రాష్ట్ర నాయకురాలు రాష్ట్ర అధ్యక్షులు శిల్పారెడ్డి గారు, తాడూరు శ్రీనివాస్ గారు, కార్పొరేటర్లు శ్రీవాణి గారు, చేతన గారు, అదేవిధంగా డివిజన్ నాయకులు, సీనియర్ నాయకుల నాయకత్వంలో ఈరోజు సంఘీభావ ర్యాలీ నిర్వహించడం జరిగింది. రాబోయే కాలంలో భారత సైన్యానికి, భారత ప్రధానమంత్రి గారికి సంపూర్ణంగా మద్దతిస్తూ దేశం నరేంద్ర మోడీ గారి వెంట నిలబడాలి, భారత మాతను రక్షించుకోవాలనేటువంటి కాన్సెప్ట్తో ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది.
మాతరం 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 మాతరం. జై జవాన్, జై జవాన్, జై విజ్ఞాన్ కూడా, జై జవాన్, జై విజ్ఞాన్. Operation Sindhoor విజయవంతంగా నిర్వహించి భారత ప్రజాస్వామిక శక్తుల యొక్క శక్తిని మన త్రివిధ దళాల యొక్క సైన్యం ప్రపంచానికే చాటింది. ఒకవైపున పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు, ఆ ఉగ్రవాద సంస్థలు ఈ దేశం యొక్క సమైక్యత సమగ్రతలకి భంగం కలిగించాలన్నటువంటి ఆలోచనతో మొన్న పహల్గాంలో దారుణ మారణ కాండని సృష్టిస్తే యావత్ భారతదేశమంతా కూడా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మీరు నిర్ణయం తీసుకోండి, ముందుకెళ్ళండి, మేము మీ వెంట ఉంటామని అంటే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు త్రివిధ దళాలకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చి మీరు ముందుకెళ్ళండి, భారతదేశం యొక్క ప్రతిష్టని గౌరవాన్ని కాపాడవలసినటువంటి ఒక బాధ్యత అందరిపైన ఉంది అన్నటువంటి విషయాన్ని చాటారు. ఆ చాటినటువంటి సందర్భంలో మరి భారత సైన్యం అనుకున్నటువంటి ఒక లక్ష్యాలని, అనుకున్నటువంటి ఒక స్థావరాలని, ఆ ఉగ్రవాదులు ఎక్కడైతే మకాం వేశారో ఆ యొక్క స్థావరాలని మట్టుపెట్టి మరి ప్రపంచానికే ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషించేటువంటి దేశాలు ఖబర్దార్ అన్నటువంటి విషయాన్ని చాటినటువంటి ఒక సందర్భం నేపథ్యంలో ఈ Operation Sindhoor ఇది ఆగలేదు. Operation Sindhoor మొదలైంది, తుది చివరి ఆ యొక్క ఉగ్రవాదిని మట్టు పెట్టేంత వరకు కూడా కొనసాగుతుంది అన్నటువంటి ఒక అంశాన్ని చాటడం కొరకే దేశవ్యాప్తంగా ఈ సైనికులకి మద్దతుగా, ఈ భారత ప్రధానికి మద్దతుగా ఆ ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్నటువంటి మరి వీర జవాన్లకి అండగా ఈ దేశం ఉంది, ఈ భారతదేశ ప్రజానికం అంతా కూడా ఉన్నారు అని చాటడం కొరకు, చెప్పడం కొరకు, చూపటం కొరకే ఈనాడు ఈరోజు ఇక్కడ Tiranga Yatra మరి ప్రారంభిస్తున్నామన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ, ఒకవైపున Operation Sindhoor విజయవంతమైతే కొన్ని రాజకీయ పార్టీలు, కొంతమంది కుహానా మేధావులు, కొన్ని అవకాశవాద రాజకీయ నాయకులు పాకిస్తాన్ మాటని ఈ పూట వారి నోటగా మాట్లాడుతున్నారంటే వారు ఏం సందేశం ఈ ప్రపంచానికి ఇవ్వాలి, ఇవ్వదలుచుకున్నారు అన్నటువంటి విషయాన్ని సూటిగా అడుగుతూ, ప్రశ్నిస్తూ, ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం అనాల్సిందే. ఈ దేశంలో ఉంటూ, ఈ దేశంలో తింటూ, ఈ దేశంలో కంటూ విదేశీ యొక్క భావాలు కానీ విదేశీ యొక్క మాటలు కానీ మాట్లాడేటువంటి నాయకులకి ఇక్కడ చోటు లేదు అన్నటువంటి విషయం గత చరిత్ర చెప్పింది, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తుంది అన్నటువంటి విషయాన్ని మనవి చేసుకుంటూ Operation Sindhoor కొనసాగుతుంది. తుది చివరి యొక్క ఉగ్రవాదిని అంతమొందించేంత వరకు కూడా ఈ యొక్క కార్యక్రమం నడుస్తూనే ఉంటుందని చెప్పని మనవి చేసుకుంటూ, నేను సైతం, మనం సైతం ఈ యొక్క పదం పదం పాడుతూ, కదం కదం కలుపుతూ తిరంగాలో కలిసి నడుద్దాం. భారత జాతిని ఏకత్రాటి మీద తీసుకొచ్చి ఆ యొక్క ఉగ్రవాదులను మట్టుబెట్టేటువంటి సైన్యానికి అండగా ఉంటామని చాటడమే ఈ Tiranga Yatra ఉద్దేశం అని చెప్పని తెలియజేస్తున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి, మాతరం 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 మాతరం, భారత్ మాతాకి జై. జవాన్, జై విజ్ఞాన్, జై జవాన్. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
హాయ్ అండి, నేను మీ Satyasri. Please do subscribe T G twenty four T V. So ఇది సెవెన్ ఇయర్స్ కంప్లీట్ చేసుకుని చాలా బాగా రన్ అవుతుందండి. నేను కూడా యూట్యూబ్ ఛానల్ ని చూశాను. దీంట్లో మనకి ఎంటర్టైన్మెంట్ ఇచ్చే వీడియోస్ అండ్ ఇంకా ఇంకా ఫన్నీ వీడియోస్ అన్ని ఉన్నాయి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే please do subscribe T G twenty four T V. Congratulations, thank you.